Hello guys, welcome back to my channel. మనం మన వాషింగ్ మిషన్స్ని చాలా ఖరీదు పెట్టుకుంటూ ఉంటాం. బట్ వాటి కవర్స్ కూడా అంతే ఎఫెక్ట్ పెడతాం, కానీ అవి చాలా తొందరగా పాడైపోతూ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ సన్లైట్ ఎక్కువ ఉన్న చోట అయితే చాలా తొందరగా పాడైపోతూ ఉంటాయి. సో మా వాషింగ్ మిషన్ కవర్ కూడా అలాగే పాడైపోయింది. సో ఈసారి నేను ఏ ఆన్లైన్లోనూ కొనదలుచుకోలేదు. సో అందుకని దాన్ని నేను ఓన్గా ఇంట్లో ప్రిపేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేశానో ఒకసారి చెప్తాను చూడండి. ఇట్లా మన పాడైపోయిన వాషింగ్ మిషన్ కవర్ని తీసుకుని దాని మెజర్మెంట్స్ మొత్తం పర్ఫెక్ట్గా నోట్ చేసుకోవాలి. పర్టికులర్గా బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ ఎందుకంటే దానికి పంప్ లైన్స్ ఉంటాయి కాబట్టి చాలా బ్యాక్ లైన్స్ అనేవి చాలా కేర్ఫుల్గా నేను నోట్ చేసుకున్నాను. తర్వాత నాకైతే ఒక టెన్ కవర్స్, అంటే మన బియ్యంకి తెచ్చుకునేటప్పుడు ఆ సంచులు ఉంటాయి కదా, ఆ సంచులు నేను ఒక పది సంచులు చూసుకున్నాను. ఆ బ్యాగ్స్ అన్నీ కూడా క్లీన్గా వాష్ చేసుకొని వాటిని నీట్గా అవి డ్రై అయిపోయిన తర్వాత వాటిని కట్ చేయలేదు, డబల్ డబల్ లేయర్స్తోనే యూజ్ చేసాం. యూజ్ చేసి ఫస్ట్ ఏదైతే మెజర్మెంట్ తీసుకున్నానో దానికి సమానంగా వాటన్నిటిని షేర్ చేసుకున్నాను. అంటే ఏది ఎక్కడ ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే టాప్లో ఉండేది ఏంటంటే స్ట్రాంగ్ కవర్స్ని తీసుకొని టాప్లోని కొంచెం లైట్గా ఉన్న కవర్స్ని సైడ్స్లో, ఎందుకంటే సైడ్స్ అంత సన్లైట్ ఉండదు కాబట్టి మేము మా వాషింగ్ మిషన్ ప్లేస్ని బట్టి నేను అలా చేసుకున్నాను. బాగా స్ట్రాంగ్గా ఉండే కవర్స్ని మాత్రం బ్యాక్ సైడ్ ఇంకా అట్లా ఇలా హోల్స్ స్టిచ్ చేస్తేనే, ఎందుకంటే రెండు పంప్ లైన్స్ని కూడా సరిపడగా హోల్స్ స్టిచ్ చేసి పెట్టాను అనమాట. ఈ పంప్ లైన్స్ కోసం హోల్ స్టిచ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎందుకంటే అటు ఇటు అయ్యాయంటే కనుక అవి సరిగా ఫిట్ అవ్వవు. అది ఫిట్ అవ్వకపోతే మొత్తం కూడా ఆ ఫ్రీ వాషింగ్ మిషన్ కవర్ అనేది వేస్ట్ అయిపోతుంది, ఎఫర్ట్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. సో మెయిన్ వచ్చేసి మనకు అవే, మిగతావైతే తర్వాత ఏదైనా చేంజెస్ కావాలంటే చేసుకోవచ్చు, కానీ దాన్ని చేంజెస్ చేయలేము. సో అందుకని దాన్ని స్టిచ్ చేసేటప్పుడు నీట్గా స్టిచ్ చేసుకోండి. That A layer కూడా బయటికి రాకుండా, ఏదైనా రేసులు వచ్చాయంటే కనుక మనకి వాటర్ సప్లైతో ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా వాటర్ లీక్ అయితే మొత్తం పాడైపోతుంది అది. సో ఆ హోల్ స్టిచ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. తర్వాత వాటికి గోటు వేసుకుంటే కనుక ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. సో అదొకటి కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. చూసిన తర్వాత దానికి మనకి మిగిలినవన్నీ కూడా ఇలా స్టిచ్ చేసుకుందాం. ఎక్కడా కూడా కుట్టు బయటికి కనబడకుండా ఉంటే కనుక మనకి ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత దాన్ని ఎలా చేసుకోవాలనేది ముందు ప్లాన్ చేసుకొని, చేసుకున్న ప్లాన్ చేసుకున్నట్టుగానే దాన్ని స్టిచ్ చేసుకొని దానికి నీట్గా గోటు కుట్టుకోవాలి. ఈ గోటు కుట్టుకోవడానికి నాకు స్పెషల్గా ఇంకొక ఒక బియ్యం సంచి ఒకటిది, దాన్ని సన్నగా పీసెస్లో కట్ చేసి దాన్ని మొత్తం అన్నిటి కూడా ఒకటే యూస్ చేశాను. ఒకటే యూస్ చేస్తే బాగుంటుంది గోటు వేసేటప్పుడు, వేరే వేరే కాకుండా. కానీ మిగిలిన వాటికంటే సంచులు అన్నీ దొరకవు కాబట్టి నేను వేరే వేరేగా తీసుకోవాల్సి వచ్చింది. మీకు కనుక దొరికితే అన్నీ ఒకే టైప్లో ఉండేటట్టు సేమ్ బ్యాగ్స్ని అరేంజ్ చేసుకోండి. సో ఓకే, మెజర్మెంట్స్ విషయంలో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అది నేను ఒక్కరోజు మనం కొంచెం కష్టమైనా సరే ఇది చేసుకుంటే కనుక చాలా ఎక్కువ టైం, లాంగ్ టైం మనకి ఇది యూజ్ ఉంటుందన్నమాట. మనం ఎంత రేటు పెట్టి కొన్నా కూడా మన వాషింగ్ మిషన్స్ అనేటప్పటికి అది వాటర్తోనే యూజ్ చేస్తాం. వాటర్కే ఎక్కువ తొందరగా పాడైపోతుంది. మేము ఇలాగా మూడు ఇప్పటికీ మూడు కవర్స్ మార్చాం. మూడు కవర్స్ కూడా the same situation ఇలాగే అయ్యాయి. సో అందుకని ఈసారి ఎలాగైనా సరే ఇది స్టిచ్ చేయాలని నేను ఇంట్లో స్టిచ్ చేశాను. చూడండి, నీట్గా మనం ప్లాన్ చేసుకుని ఓపిక్గా ప్లాన్ చేసుకుంటే కనుక పర్ఫెక్ట్ వాషింగ్ మిషన్ కవర్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇది నేను చేసి చాలా రోజులు అయ్యింది. బట్ ఇప్పుడు మీకైతే ఒకసారి ఇది చూపిస్తే కనుక బాగా అందరికీ యూస్ అవుతుందని చెప్పేసి నేను చేయడం జరుగుతుంది. మెజర్మెంట్ విషయంలో మాత్రం కేర్ఫుల్గా ఉండాలి. దట్టు ఆ క్లా కవర్స్ను కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి స్టిచ్ చేసిన తర్వాత దాన్ని దాన్ని ఇన్సైడ్ అయితే క్లీన్ చేయడం కుదరదు కాబట్టి. ఫైనల్లీ కవర్ అయితే నీట్గా తయారైపోయింది. Thanks for watching. Bye bye.